ఏదో నేషనల్ హెరాల్డ్ పత్రిక మీద అవకతవకలు జరిగినాయి కాబట్టి వారి మీద చర్య తీసుకోవాలని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ తోటి కేసు పెట్టించడం జరిగింది. మరి ఆ కేసు చాలా అక్రమమైన కేసు. దాని మీద ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేస్తే సుప్రీంకోర్టు రిజెక్ట్ చేసింది. ఇది తప్పుడు కేసు, ఇటువంటి కేసులు సుప్రీంకోర్టు టేకప్ చేయదని రిజెక్ట్ చేయడం జరిగింది. ఇది నరేంద్ర మోడీకి అలాగే ఈ అమిత్ షాకి చెంపపెట్టు. సుప్రీంకోర్టు ఒక కేసుని అది అర్హత లేదని చెప్పి రిజెక్ట్ చేస్తే అది భారతదేశ ప్రధానికి, హోమ్ మినిస్టర్ కూడా అవమానకరం. నరేంద్ర మోడీ గారు సిగ్గుపడే వ్యక్తి కాదు, అతను ఏ రకంగానూ కూడా సిగ్గుపడ్డు. ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినాయి అని చెప్పి ఎల్కే అద్వానీని, మురళీ మనోహర్ జోషిని మీరు రాజకీయాలు పనికిరావని చెప్పి ఇంటికి పంపించిన వ్యక్తి ఇతనికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయినా సరే సిగ్గు లేకుండా ఇంకా కంటిన్యూ అవుతున్నాడంటేనే అతను ఎంత సిగ్గుమాలిన వ్యక్తి అనేది మనకు అర్థమవుతుంది. నేషనల్ హెరాల్డ్ అనేది ఇవేళ పేపర్ కాదు, అది జవహర్లాల్ నెహ్రూ గారి టైం నుంచి కూడా భారతదేశంలో జరుగుతున్నటువంటి ఏ అయితే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఉన్నాయో వాటి అన్నిటి గురించి కూడా రాసేటువంటి పత్రిక, పెద్ద పేరున్న పత్రిక. దాంట్లో ఏ అవకతవకలు జరిగి డబ్బు దొబ్బేశారంటే అతను సిగ్గుపడాలి. ఎందుకంటే మోతీలాల్ నెహ్రూ కుటుంబం ఈ భారతదేశ స్వతంత్రం కోసం వారికి ఉన్న ఆస్తులన్నీ కూడా తగలబెట్టుకున్నారు. ఈవేళ భారతదేశంలో అత్యధిక కోటేశ్వరుడు మోతీలాల్ నెహ్రూ, దాని కొడుకు జవహర్లాల్ నెహ్రూ, వీళ్ళందరూ కూడా డబ్బుకి ఏనాడు ఆశపడలేదు. వాళ్ళ ఆస్తులన్నీ కూడా భారతదేశ స్వతంత్రం కోసం పాడు చేసుకున్న వ్యక్తులు. వాళ్ళేదో డబ్బు తినేశారని చెప్పి ఇతను చెప్పడం అనేది చాలా హాస్యాస్పదం. ఎందుకంటే ఇవాళ భారతదేశాన్ని ఆదాని, ముఖేష్ అంబానీ అని ఇద్దరు బెనామీలు పెట్టుకుని ఈ భారతదేశాన్ని అంతా కూడా నరేంద్ర మోడీ దోషాడు. ఏవైతే గవర్నమెంట్ ఇండస్ట్రీస్ ఉన్నాయో ఆ గవర్నమెంట్ ఇండస్ట్రీస్ అన్ని కూడా ప్రైవేట్ పరం చేసి ఆదానికి, ముఖేష్ అంబానీకి దోచేస్తూ ఈ భారతదేశాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ మరి నే వీళ్ళ మీద, సోనియా మీద, అలాగే రాహుల్ మీద నింద మోపడం అనేది చాలా దారుణమైన విషయం. ఈవేళ ఈ నరేంద్ర మోడీ అనే వ్యక్తి మరి గాడ్సేకి వారసుడిలాగా తయారయ్యాడు. ఎందుకంటే మహాత్మా గాంధీ గారి యొక్క పేరుతో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం అని చెప్పి ఒక పథకం పెడితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈవేళ ఆ పథకాన్ని రద్దు చేసి కొత్తగా వేరే పథకం పెట్టి గాంధీ గారి పేరు తీస్తాడు. జీ రామ్జీ అని చెప్పి కొత్త పథకం పెడతాడు. ఏంటంటే రాముడిని అడ్డెట్టుకుని రాజకీయం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తారు తప్ప ఈ దేశానికి వీళ్ళు ఏమి కూడా చేయట్లేదు. గాంధీ గారి పేరు తొలగించి మళ్ళీ రెండో గాడ్సేగా, గాడ్సే వారసుడిగా ఈవేళ నరేంద్ర మోడీ ప్రవర్తిస్తున్నాడు. అటువంటి వ్యక్తి ఈ రాజకీయాలకి, ఈ దేశ ప్రధానికి పనికిరాడు. కాబట్టి తక్షణం ఈ నరేంద్ర మోడీ, అమిత్ షా గారు ఇద్దరు కూడా మరి రాజీనామా చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.